Hello viewers, this is Dr.Anil Gaurav, the consultant chiro, osteo and physio. ఈరోజు మనం మీకు పెయిన్ అంటే ఏంటి, దాని గురించి క్షుణ్ణంగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. So pain, what is pain? నొప్పి అంటే ఏంటి? అసలు నొప్పి అనేది మన బాడీకి ఎందుకు వస్తుంది? చూసుకున్నట్టయితే కనుక మనకి సైంటిఫిక్గా చెప్పాలి అంటే pain is an protective stimulus. మన దేహాన్ని రక్షించడానికి నేచర్ అనేది మన బాడీలో ఇండక్ట్ చేసిన ప్యాటర్న్ ఏదైతే ఉందో దాన్నే మనం పెయిన్ అంటాం. అసలు ఈ నొప్పి మనకి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా? చాలామంది మాకు నొప్పి ఉండడం వల్ల సరిగ్గా పని చేసుకోలేకపోతున్నాం సార్, సో ఇది ఖచ్చితంగా మన బాడీకి చెడు చేస్తుందని చెప్పడం జరుగుతుంది. బట్ నో, the pain అనేది ఏంటంటే బాడీలోనూ ఏదైనా అబ్నార్మల్గా జరుగుతుంది, ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే మనకి ఎక్స్ప్రెస్ చేయడానికి ఈ నొప్పి అనే సెన్సేషన్ ద్వారా మనకి ఈ నొప్పి అనేది మన బ్రెయిన్కి కమ్యూనికేట్ చేస్తుంది అనమాట. సో జనరల్గా మనకి చూసుకున్నట్టయితే ఈ పెయిన్స్లో ఉన్న రకాలు mechanical pain, physiological pain and psychological pain, మూడు రకాలు ఉంటాయండి మనకి. సో జనరల్గా మన బాడీలోను పెయిన్ అనేది మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కనుక ఫర్ ఎగ్జాంపుల్ కిచెన్లోకి వెళ్ళడం జరిగింది. మీరు అక్కడ ఉన్న ఏదైనా ఒక కుక్కర్నో దేన్నో ఒక వేడిగా ఉన్న హాట్ ఆబ్జెక్ట్ని టచ్ చేశారనుకోండి. అప్పుడు ఈ సినారియోలో మనకి నొప్పి అనేది ఉండడం వల్ల ఏం జరుగుతుంది? ఎప్పుడైతే మీరు హాట్ ఆబ్జెక్ట్ని టచ్ చేశారో, వేడిగా ఉన్న పదార్థాన్ని టచ్ చేశారో, వెంటనే ఏం చేస్తున్నారు? ఈ యొక్క చెయ్యి ఏదైతే ఉందో దాన్ని వెనక్కి లాక్కుంటున్నారు. ఇన్ కేస్ ఇదే సినారియోలో మీకు పెయిన్ సెన్సేషన్ అనేది కనుక లేనట్టయితే, నొప్పి అనేది కనుక లేనట్టయితే మీరు అక్కడి నుంచి వెనక్కి తీస్తారని అనుకుంటున్నారా? తీయరు. మీరు తీయకపోవడం వల్ల అక్కడ జరిగే నష్టం ఏంటి అంటే ముందుగా స్కిన్ కాలిపోద్ది, తర్వాత మీకు మజిల్స్ కాలిపోతాయి, బోన్ వరకు కూడా అలా కాల్చుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట వేడి. సో బాడీకి ఏదైనా డ్యామేజ్ జరుగుతుంది అనేది బ్రెయిన్కి సిగ్నల్ ఇవ్వడానికి ఈ పెయిన్ అనేది మనకి ఉపయోగపడుతుంది అనమాట. సో the pain, నొప్పి అనేది ఏదైతే ఉందో it always does good to our body, మన బాడీకి మంచే చేస్తుంది. సో ఈ పెయిన్లో రకాలు ఏంటంటే mechanical pain, physiological pain and psychological pain. Mechanical pain అంటే ఏంటంటే ఎముకల నుంచి, కండరాల నుంచి, లిగమెంట్స్ నుంచి నరాల నుంచి వచ్చే నొప్పి ఏదైతే ఉందో దీన్ని మెకానికల్ పెయిన్ అంటారండి. జనరల్గా ఏంటంటే ఎముకలు అరుగుదలకు లోనయ్యి విపరీతమైన అరుగుదల వస్తుంటే కనుక బాడీ ఏంటంటే దానికి సిగ్నల్ ఇస్తుంది అనమాట బ్రెయిన్కి. దాన్నే మనం మెకానికల్ పెయిన్ అంటాం అనమాట. అలాగే ఎముకలు రాపిడి వచ్చినా, లేకపోతే ఎముక్కి ఎముక్కి సరైన అలైన్మెంట్ లేకుండా పక్కకు ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ పైన ఉన్న లిగమెంట్ విపరీతమైన స్ట్రెయిన్ అయిపోయి నొప్పి వస్తుంది అనమాట. దాన్ని లిగమెంట్ నుంచి వచ్చే నొప్పి అంటాం. అదే ఈ ఎముక పక్కనే ఒక నరం ఏదైనా ఉందనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పక్కకి కొద్దిగా జరిగిన ఈ ఎముక వెళ్ళి ఆ నరాన్ని నొక్కాడుతుంది అనుకోండి, దాన్ని నెరవ్ నుంచి వచ్చే పెయిన్ అంటారు. ఇది నెరవ్ పెయిన్ అంటారు అనమాట. అలాగే రక్త సరఫరా సరిగ్గా జరగకపోతే కనుక మన బాడీలోను అది కూడా నొప్పి కిందే వస్తుంది. దాన్ని బ్లడ్ వాస్కులర్ పెయిన్ అంటామండి. అంటే బ్లడ్ సరిగ్గా జరగకపోవడం వల్ల, బ్లడ్ సప్లై సరిగ్గా అందకపోవడం వల్ల వచ్చే పెయిన్ ఏదైతే ఉందో అది వాస్కులర్ పెయిన్ అనమాట. ఇవన్నీ కూడా మనకి మెకానికల్ పెయిన్లోకి వస్తాయి. కండరాలు బిగుసుకుపోవడం, లిగమెంట్ స్ప్రెయిన్ అవ్వడం వల్ల వచ్చే నొప్పి, తర్వాత ఎముకలు అరుగుదల వల్ల వచ్చే నొప్పి, ఎముక్కి ఎముక్కి కొద్దిగా ఉండవలసిన రీతిలో కాకుండా ప్రాపర్ అలైన్మెంట్ లేకపోవడం వల్ల వచ్చే నొప్పి, ఇవన్నీ కూడా మనకి మెకానికల్ పెయిన్ అని చెప్పడం జరుగుతుంది. తర్వాత భాగం వచ్చి మనకి ఫిజియలాజికల్ పెయిన్. ఫిజియలాజికల్ పెయిన్ అంటే ఏంటంటే బాడీలో మనకి హార్మోన్స్, విటమిన్స్, మినరల్స్ అని ఉంటాయండి. ఇవి ఏంటంటే ఉండవలసిన రీతిలోనే ఉండాలి, మరీ ఎక్కువ ఉండకూడదు, అలాగని మరీ తక్కువ ఉండకూడదు. ఆ ఉండవలసిన రీతిలో లేకుండా ఉన్నప్పుడు ఒంట్లో డెవలప్ అయ్యే ఈ పెయిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫిజియలాజికల్ పెయిన్స్ అంటాం. సింపుల్గా చెప్పాలి అనుకుంటే లోన రసాయనాలు బాడీలో కెమికల్స్ రిలేటెడ్గా ఉండవలసినవి ఉండకపోవడం వల్ల వచ్చే పెయిన్ ఏదైతే ఉందో దాన్ని ఫిజియలాజికల్ పెయిన్ అంటాం. ఇందులో ఎగ్జాంపుల్స్ కనుక మనం చూసుకుంటే థైరాయిడ్ హార్మోన్స్ హెచ్చు తగ్గులు ఉండడం కానివ్వండి, లేదంటే మనకి వేరే వేరే హార్మోన్స్ సరిగ్గా లేకపోతే బాడీ మనకు తెలియజేయాలి కాబట్టి ఈ యొక్క నొప్పి రూపంలో తెలియజేస్తుంది. అలాగే విటమిన్ డి డెఫిషియన్సీ కానివ్వండి, తర్వాత మన బ్లడ్లోను సరైన రక్తం లేకపోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఫిజియాలజీ సరిగ్గా లేకపోవడం వల్ల, లోనున్న హార్మోన్స్, విటమిన్స్, మినరల్స్ సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చే నొప్పులు అనమాట. వీటిని ఫిజియలాజికల్ పెయిన్ అంటాం. థర్డ్ వన్, మూడోది వచ్చి ఏంటంటే మనకి సైకలాజికల్ పెయిన్. సైకలాజికల్ పెయిన్ అంటే ఏంటంటే మనం ఎప్పుడైనా విపరీతమైన స్ట్రెస్ కనుక గురైనట్టయితే లోన స్ట్రెస్ హార్మోన్స్ విపరీతంగా రిలీజ్ అయిపోతాయండి. ఈ రిలీజ్ అవడం వల్ల ఏంటంటే వచ్చే నొప్పులు ఏవైతే ఉన్నాయో అవి సైకలాజికల్ పెయిన్స్ అంటాం అనమాట. ఏంటంటే మీకు ఒత్తిడి అయితే యాంగ్జైటీలోనో లేదా డిప్రెషన్లో ఎక్కువ ఉన్న వాళ్ళకి బాడీ పెయిన్స్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ బాడీలో ఉన్న ఆ స్ట్రెస్ హార్మోన్స్, కార్టిసోల్స్, తర్వాత ఎడ్రినలిన్ హార్మోన్ నుంచి ప్రొడ్యూస్ అయ్యే ఎడ్రినలిన్ హార్మోన్స్, ఇవన్నీ ఎక్కువగా రిలీజ్ అయిపోవడం వల్ల బాడీకి ఏంటంటే నిద్ర పట్టకపోవడం, తర్వాత బీపీ రేజ్ అవ్వడం, రక్త సరఫరా సరిగ్గా జరగక నొప్పులు రావడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ type of pains psychological pains అంటాం. ఇక్కడ ఏంటంటే మనం సైకలాజికల్గా పేషెంట్ని స్టేబుల్ చేయకుండా మనం ఫిజికల్గా ఎంత చేసినా కానీ ఆ నొప్పులు అనేవి తగ్గవు. లోన్ బాడీ అంతా ఇన్ఫ్లమేట్ అయిపోయి మనకి పెయిన్స్ వస్తూ ఉంటాయి. ఇవి సైకలాజికల్ పెయిన్స్ అంటారు అనమాట. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం keep login to our channel.